మానవుల ధన, మాన, ప్రాణాలకు భరోసా కల్పించడానికి పెట్టినవే మానవ హక్కులు. ప్రపంచంలో పుట్టిన ప్రతి పౌరుడికి మానవ హక్కులు వర్తిస్తాయి. ప్రస్తుతం ఉన్న సమాజంలో మానవులకు భరోసా లేకుండా పోతోంది. జాతి, మత గొడవల మధ్య, కక్ష కారుణ్యాల మధ్య మానవుడు రక్షణ లేకుండా జీవిస్తున్నాడు. అలాంటి మానవులకు ధైర్యాన్ని నింపేవే మానవ హక్కులు. ఈ హక్కులు ఈ మధ్యనే ఏర్పరిచినవి కాదు. క్రీస్తు శకం పన్నెండు వందల పదిహేనులో ఇంగ్లాండ్ అప్పటి రాజు జాన్ విడుదల చేసిన మ్యాగ్నా కార్టా మొట్టమొదటి మానవ హక్కుల ప్రకటనగా భావిస్తారు. ఒక్క న్యాయబద్ధమైన తీర్పు తప్ప మరేదీ పౌరుల స్వేచ్ఛకు భంగం కలిగించదు అని మ్యాగ్నా కార్టా స్పష్టం చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదవ తేదీ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో అంతర్జాతీయ మానవ హక్కుల ఒప్పందాన్ని తీర్మానించారు. ఈ ఒప్పందం నుండే భారత రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులను రూపొందించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మానవ హక్కుల సార్వత్రిక తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఆమోదించిన రోజుకు గుర్తుగా మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఇక ఈ మానవ హక్కులను ఉల్లంఘించిన వారికి కఠిన శిక్ష విధించబడుతుంది. మానవ హక్కుల ఉల్లంఘనల ఫిర్యాదులను సత్వరం విచారించడానికి కోర్టులతో పాటు మన దేశంలో జాతీయ, రాష్ట్ర స్థాయిల్లో మానవ హక్కుల కమిషన్లు ఏర్పాటయ్యాయి. వీటికి పౌరుల పట్ల రాజ్యం, వ్యక్తులు ఎవరైనా అణిచివేయడానికి ప్రయత్నిస్తే వారిని ప్రశ్నించి శిక్షించే అధికారం ఉంటుంది. మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో రూపొందిన మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమల్లోకి వచ్చింది. స్వేచ్ఛ హక్కు, భావ ప్రకటన హక్కు, విద్యా హక్కు, బాలల హక్కు, మహిళల హక్కు, ప్రజాస్వామ్య హక్కు, కాపీరైట్ హక్కు, జాతీయత హక్కు, ఏ మతాన్నైనా స్వీకరించే హక్కు వంటి మానవ హక్కులు ఎన్నో ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కదాన్ని ఉల్లంఘించినా మానవ హక్కుల పరిరక్షణ చట్టం శిక్షిస్తుంది. చట్టం ముందు అందరూ సమానులే. అందరికీ పౌర హక్కులు వర్తిస్తాయి. ఎవరి హక్కు కోసం వారు పోరాడే రైట్ అందరికీ ఉంటుంది. ఇప్పటికీ కొన్ని దేశాల్లో తమ హక్కుల కోసం ప్రజలు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇక ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని వ్యక్తులు, సామాజిక మత సమూహాలు, మానవ హక్కుల సంస్థలు, పార్లమెంట్లు, ప్రభుత్వాలు, ఐక్యరాజ్య సమితి జరుపుకుంటాయి. కావున పౌరులందరూ తమ హక్కులను తెలుసుకుని వాటి కోసం పోరాటం చేసినప్పుడే మానవ హక్కుల పరిరక్షణ చట్టం లక్ష్యం నెరవేరుతుంది.